బాగాలేదండి. అప్పుడు మోసం చేశారు జనాలకి. జనాలకి మొత్తానికి ఈ ఈ పథకం ఇస్తాను, ఆ పథకం ఇస్తాను ఏంటి అన్ని చెప్పి బస్సు ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఫ్రీ అన్నాడు, అన్ని చేసి దేశాలు జనాలకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నాడు. ఓట్లు వేయించుకుని నేల నుంచి చేతులు ఎత్తేసాడు, నా వల్ల కాదని. ఏంది నా నా అబ్బసం ఆయన జేబుల నుంచి ఇస్తున్నాడా? ఆయన జేబుల నుంచి ఇస్తున్నాడా? ఆయన జేబుల నుంచి ఇస్తే రాష్ట్ర అప్పుడు రా జగన్మోహన్ రెడ్డి అప్పుల్లో ఉందని అన్నాడు. ఈయన ఎట్టప్పు ఈయనకి ఎట్టప్పులు నేను నిలబడిన తర్వాత ఈయనకి ఎలా అయింది? కాబట్టి పరిపాలన దేశం బస్టు పెట్టిపోయిందండి. నీకు పదిహేను నీకు పదిహేను అన్నాడు, వెయ్యి ఏది నువ్వు చెప్పిన వాగ్దానాలు వెయ్యి, నీకు పదిహేను నీకు పదిహేను అన్నాడు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నాడు, వెయ్యి. జగన్మోహన్ రెడ్డి మూడు సంవత్సరాలు కరోనా వచ్చి దేశం అతలకొతలు అయినా కూడా ఆయన చెప్పిన వాగ్దానాలు ఒకటి కూడా ఆపలేదండి. మొత్తం జనానికి ఇది చేశాడు. ఏంది ఏ ఏ తక్కువ చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఒక్కొక్క లేడీస్కి పదిహేను వందల కాడికి నెలకు పదిహేను వందల కాడికి చేస్తా అన్నాడు. వెయ్యి వేయండి. ఎక్కడ నువ్వు సమకూర్చేది ఎక్కడ? ఏ ఇప్పుడు ఏ ఇప్పుడు ఏడు నెలలు ఎనిమిది నెలలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి. ఏ ఒకటైనా నీ సూపర్ సిక్స్లో ఏ ఒక్క ఇది పక్కతం జనాలకు రైతులకు చేశాను, పేదవాడికి చేశాను ఆయన ఒకటి చూపించండి నాకు. ఎక్కడ చేశాడు? ఇక్కడ నీ సంపదను సృష్టించి ఎక్కడ ఎక్కడ సృష్టిస్తున్నావు? ఏ లెక్కలో సృష్టిస్తున్నావు చెప్పు. తీసుకొచ్చి ఎవరికి పెట్టావు? నీ ఇంట్లో పెట్టుకున్నావు ఒకవేళ. ఎక్కడ నువ్వు పోలవరం రాజధాని ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది కానీ కడతానే ఉన్నారు. పోలవరం రాజధాని అన్ని కడతానే ఉన్నారు. నేను రాజధాని కట్టిస్తాను, నేను ఇది చేపిస్తానని ఆయన చెప్పలేదుగా. ఈనాల ఈనాల ఏం చెప్పలేదుగా. ఆయన వచ్చే మూడు రాజధాని ఒక రాజధాని చేసేవాడు. ఆయన చెప్పిన చేశాడు కానీ చెప్పనే వాడి జోలి పోలేదుగా, వెళ్ళలేదు కదా. అకృతంగా కేసులు పెట్టడం, ఎవరు దారి మూల కలిగించుకోవటం, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు ఎవరు ఇప్పుడు మన లోకేష్ అన్నాడు కదా పాదయాత్రలో, వస్తా రెడ్డి బకరి పాలెం చూపిస్తాను అన్నాడు, చూపిస్తానే ఉన్నాడుగా. ఇప్పుడు ఆయన అలా చేయలేదుగా. ఒక కులం చూడలా, ఒక మతం చూడలా, మొత్తానికి అది ఒక పార్టీ చూడలా, అన్ని చూడకుండా చేశాడు. ఈయన వచ్చి ఏం చేస్తున్నాడండి? ఎందుకులని నేను అనుకోవటం లేదు, కానీ బుద్ధి తక్కువ చేశారు మా జనాలు. పిచ్చోళ్ళు మేము, మేము జనాలు రైతులు పిచ్చోళ్ళం.